Ram Talk తిరిగి స్వాగతం. చెన్నైలో నిన్న మోడీ ర్యాలీ అద్భుతంగా జరిగింది. పాండీ బజార్, టీ నగర్, పానగల్ పార్క్, వీటిని గురించి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. పానగల్ పార్క్ అంటే పానగల్ రాజా యొక్క రాజా పేరు మీద ఏర్పడింది. చిన్న పార్క్ అది, సెంటర్లో ఉండేది. అక్కడ నుంచి తేనంపేట వరకు దాదాపుగా 45 నిమిషాలు ఈ ర్యాలీ జరిగింది. అసలు ప్రజల స్పందన చూస్తూ ఉంటే అసలు మోడీ సునామీ తమిళనాట చెన్నైలో కూడా ప్రవేశించిందా అనేటువంటి డౌట్ ప్రతి వాళ్ళకి వస్తుంది. ఎందుకంటే ఏదో నార్త్లో లాగానో ఇంకొక చోటలాగానో ఇక్కడ కూడా జనం తండోపతండాలు, స్పందన చాలా యాక్టివిటీ ఎలా ఉందంటే వాళ్ళల్లో చాలా ఉత్సాహంగా జోష్ కనపడతా ఉంది. అంటే ఇన్నాళ్ళకి తమిళనాడులో 67 తర్వాత 67లో మొట్టమొదటిసారి కాంగ్రెస్ని రీప్లేస్ చేసి డిఎంకే అధికారంలోకి వచ్చింది అన్నాదురై హయాంలో. ఆ రోజు నుంచి 1970ల నుంచి అయితే కాంగ్రెస్ అసలు పోయింది. అసలు మొత్తం డిఎంకే వర్సెస్ అన్నా డిఎంకే మధ్య పోటీలాగా మారిపోయింది. కాంగ్రెస్ ప్రయత్నం కూడా చేయలే తర్వాత ఎప్పుడు కూడా. అసలు ఇది స్పేసు ఇంత పెద్ద జాతీయ పార్టీ అయ్యుండి మేము ఎందుకు తమిళనాడులో ఎదగట్లేదనే ప్రయత్నం కాంగ్రెస్ చేసినటువంటి సందర్భం లేదు. ఎంతసేపటికి డిఎంకే చాటునో అన్నా డిఎంకే చాటునో మగ్గి ఉండటం తప్పితే, వేరేగా దాక్కుని ఉండటం తప్పితే కాంగ్రెస్ తనంతట తానుగా ఒక ప్రయత్నం అంటూ జరగల. ఇది దురదృష్టం. కాబట్టి డిఎంకే తప్పెంతుందో, అన్నా డిఎంకే తప్పెంతుందో, కాంగ్రెస్ కూడా అంతే తప్పే ఉంది. అసలు ఏదో ఒక 4-5 సీట్లతోటి సర్దుకొని ఆ స్పేస్ అంతా కూడా డిఎంకే అన్నా డిఎంకే వదిలిపెట్టింది కాంగ్రెస్. అత్యంత పెద్ద తప్పిదం చేసింది. ఇవాళ ఎందుకు నేను ఆ మాట అనాల్సి వస్తూ ఉందంటే, అది ఇక్కడే కాదండి, చాలా రాష్ట్రాల్లో కాంగ్రెస్ అదే చేసింది. ఉత్తరప్రదేశ్ చూసుకోండి, అది మూడో పార్టీ కూడా కాదు ఇవాళ, అసలంత నాలుగోదో ఐదోదో కిందకి వెళ్ళిపోయింది స్థానం ఏది ఉత్తరప్రదేశ్లో. బీహార్ అంతే, వెస్ట్ బెంగాల్ అంతే. కోర్స్ ఇప్పుడు మహారాష్ట్ర కూడా ఆ కోవలో చెందినట్టుగా అనిపిస్తూ ఉంది. ఎందుకంటే లయన్ షేర్ శివసేనకి ఇచ్చేసి రెండో ప్లేస్ కింద కాంగ్రెస్ తీసుకుంది. ఇప్పుడు ఈసారి ఓడిపోయారనుకోండి, ఎటు ఓడిపోవటం ఖాయం. ఈసారి అది కూడా ఉండదు. అంటే ప్రధాన రాష్ట్రాలు ఎక్కడా కూడా ప్రధాన పోటీలో కాంగ్రెస్ లేకుండా అయిపోయింది. తమిళనాడు దానికి మినహాయింపు కాదు. నేను చెప్పాను కదా, 67 నుంచి కూడా ఇక్కడ పరిస్థితి మినహాయింపు లేకుండా ఉంది. దీనికి భిన్నంగా బీజేపీ ఒక నేషనల్ సీన్లో అతిపెద్ద పార్టీగా ఎమర్జ్ అయింది ఎప్పుడు? 2014లో. మరి బీజేపీ ఆలోచన ధోరణి ఎలా ఉంది? దానికి భిన్నంగా ఉంది. ఏంటి, ఎంతసేపటికి కూడా ఎట్లా తను స్వతంత్రంగా ఎదుగుదామనేటువంటి ఆలోచన బీజేపీకి విపరీతంగా ఉంది. చూసుకోండి, వెస్ట్ బెంగాల్లో 2014కి అధికారంలోకి వచ్చేటప్పటికి బీజేపీ అసలు పెద్ద పార్టీనే కాదు. ఆ తర్వాత 2 సంవత్సరాలకు జరిగిన ఎన్నికలు అక్కడి నుంచి మొదలయ్యి వాళ్ళు అంచెలంచెలుగా పశ్చిమ బెంగాల్లో ఎదుగుతూ వచ్చారు. అక్కడ దానికి తమిళనాడు కూడా ప్రయత్నం అయితే జరిగింది వాళ్ళది. ఇక్కడ తమిళనాడులో కూడా స్వతంత్రంగా ఎదగాలని 2014లోనే ప్రయత్నం జరిగింది. అంటే కారణం వీళ్ళు అయి కాదు, జయలలిత ఆ రోజు తను ఒక్కతే పోటీ చేయాలని చెప్పి డిసైడ్ చేసుకుంది కాబట్టి వీళ్ళకి తప్పని పరిస్థితిలో పోటీ చేశారు. కాకపోతే అదొక ఫోర్స్గా లేదు. మళ్ళా 2019కి వచ్చేటప్పటికి బీజేపీ మరి కేంద్ర నాయకత్వం ఇదో లేకపోతే ఇక్కడ కూడా అంత చొరవలేదు. చివరికి అన్నాడీఎంకేకి జూనియర్ పార్ట్నర్గానే చేరింది. వాస్తవానికి టర్న్ అరౌండ్ ఎప్పుడు జరిగిందయ్యా అంటే 2019 తర్వాత నాయకత్వం సీరియస్గా తీసుకుంది. ఎందుకు ఎదగట్లేదు మనం అనేది సీరియస్గా తీసుకొని ముఖ్యంగా మురుగన్ని తీసుకొచ్చారు. ఒక దళిత నాయకుణ్ణి రాష్ట్ర అధ్యక్షుడిగా తీసుకొచ్చారు. ఒక ప్రయోగం చేశారు. కానీ ప్రయోగం పరిమిత ప్రయోజనమే చేకూరింది, అంతగా సక్సెస్ కాల. నిజమైనటువంటి టర్నింగ్ పాయింట్ వాళ్ళకి అన్నామలైని తీసుకొచ్చిన తర్వాతనే మొదలైంది. అన్నామలై రావటంతో మొత్తం బీజేపీ దశ దిశ మారిపోయింది. ఒకటి అన్నామలై అని రాష్ట్ర అధ్యక్షుడిగా చేయటం అయితే ఇదొక ఆయన చరిష్మా ఉపయోగపడితే, రెండోది అన్నామలై ప్రోత్సాహంతో ఏడీఎంకేకు దూరంగా జరగటం అనేది అత్యంత కీలక పరిణామం నా దృష్టిలో. అదే ఇప్పుడు కూడా 2024 కూడా అన్నాడీఎంకేకి జూనియర్ పార్ట్నర్గా ఉంటే ఎప్పటికీ బీజేపీ జూనియర్ పార్ట్నర్గానే ఉండేది.
అన్నామలై దాన్ని కేంద్ర నాయకత్వాన్ని గట్టిగా ఒప్పించాడు. ఈ లోపల స్వయం కృతాపరాధంగా అన్నాడీఎంకేకే బయటికి వెళ్ళటం జరిగింది. అది వీళ్ళ కలిసి వచ్చినటువంటి అదృష్టం. ఒకటి అన్నామలై దొరకటం, రెండు ఇవాళ ఒంటరిగా పోటీ చేయటం, మూడు వ్యూహాత్మకంగా ద్రవిడవాదాన్ని ఎదురుదాడి చేయటం. ఆత్మరక్షణలో లేదు ఈసారి బీజేపీ. ద్రవిడవాదం ఎలా తప్పో మేధోపరంగా చర్చల్లో కూడా దాన్ని విభేదిస్తూ దాన్ని ఖండిస్తూ వస్తూ ఉంది. చాలా గట్టిగా ఎదుర్కొంటుంది. ఎందుకంటే రామాలయ ఓపెనింగ్ అప్పుడు కూడా అదవరకెట్లాగానే ఎన్ని ప్రయత్నాలు చేసినా డిఎంకే గట్టిగా ఎదుర్కొని నిలబడింది బీజేపీ. జనం కూడా మద్దతు ఇచ్చారు. సో కాబట్టి ఇవాళ ఏం జరిగిందంటే వీటన్నిటిదేనండి, ఇన్నాళ్ళ నుంచి ప్రజల్లో అంతర్లీనంగా ద్రవిడవాదాన్ని ఒప్పుకోని సెక్షన్స్ చాలామంది ఉన్నా బయటకు వచ్చి మాట్లాడటానికి వాళ్ళకి ప్లాట్ఫామ్ లేదు. ఇన్ని సంవత్సరాలు, దాదాపు 5.5 దశాబ్దాలు లెక్కేసుకోండి, 70 నుంచి ఇప్పటిదాకా, 67 నుంచి లెక్కేసుకుంటే 6 దశాబ్దాలు అవుతాయి. అంటే ఇన్ని దశాబ్దాలు ప్లాట్ఫామ్ లేదు వాళ్ళకి. అన్నాడీఎంకే ఏమి ద్రవిడవాదానికి వ్యతిరేకంగా మాట్లాడదు, అది కూడా ద్రవిడవాద పార్టీనే. సో కాబట్టి ఏంటి, అన్నామలై ఎప్పుడు చెప్తూ ఉంటాడు, మొత్తం కలిపిన 40% ఈ రెండు పార్టీలకు కూడా కలిపి 60% ద్రవిడవాదాన్ని వ్యతిరేకించే వాళ్ళే ఉన్నారు. కానీ వాళ్ళకి ప్లాట్ఫామ్ లేదు ఇన్నాళ్ళ నుంచి. మొట్టమొదటిసారి ఇవాళ బీజేపీ సొంతగా పోటీ చేయటం, ఎదురుదాడి చేయటంతో వాళ్ళందరూ కూడా నోరొచ్చింది. ఇవాళ మాట్లాడటం మొదలుపెట్టారు. వాటి పర్యవసానమే నిన్న పాండీ బజార్ మోడీ ర్యాలీ. అది మర్చిపోవద్దు మీరు, దాని పర్యవసానమే. ఎందుకంటే అసలు ఆ జనం రావటం కానీ వాళ్ళ స్పందన కానీ చూస్తే ఇన్నాళ్ళకి ఏదో తమిళనాడులో ఒక నిశ్శబ్ద విప్లవం జరుగుతుందా అనేటువంటి సందేహం ప్రతి వాళ్ళకి ఏర్పడుతుంది. కాకపోతే ఇప్పుడు అందరి ప్రశ్న ఏంటంటే, ఇది 2024లో జరుగుతుందా, 2026లో జరగబోతుందా? ఎందుకంటే 2024లో అన్నామలై టార్గెట్ ఏంటంటే 20% ఓట్లు సంపాదించుకోవటం. ఆయన టార్గెట్ ఇది, సీట్లు కాదు ప్రధాన టార్గెట్. 20% ఓట్లు బీజేపీ సంపాదించుకోవటం అనేది అన్నామలై టార్గెట్. అదే తక్కువ టార్గెట్ కాదు, రియలిస్టిక్గా ఉంది. ఎందుకంటే ఒక్కసారి అధికారంలోకి వస్తారనో మెజారిటీ సీట్లు గెలుస్తామనో చెప్పకుండా ఆయన టార్గెట్ ఆ మాత్రం 20% సీట్లు కనుక 2024లో వస్తే 2026లో అధికారాన్ని సంపాదించుకోవటం ఆటోమేటిక్ అనేటువంటిది అన్నామలై నమ్ముతూ ఉన్నాడు. ఆయన వ్యూహం అది. సో కాకపోతే తమిళనాడులో ఇప్పుడు చాలామంది చెప్పేది ఏంటంటే, తమిళనాడు రాజకీయాలు ఎలా ఉంటాయంటే ఒక్కసారి ఒక ఊపుగా ఉంటుంది తమిళనాడు రాజకీయం ఎప్పుడు కూడా, ఇట్లా సందిగ్ధంగా ఉండదు. ఇటు ఇటు కొద్దిగా ఇటు కొంచెం అటు కొంచెం ఉండదు. చూడండి, మొగ్గితే పూర్తిగా డిఎంకే వైపు మొగ్గుతుంది, లేదంటే అన్నా డిఎంకే వైపు పూర్తిగా మొగ్గుతుంది. సో కాబట్టి ఏమో చెప్పలేం, 2024లో ఈ నిశ్శబ్ద విప్లవం వస్తుందా అంటే మొత్తం వస్తుందో లేదో చెప్పలేం, కానీ చెన్నై నగరంలో వచ్చేటట్టు కనపడుతుంది, కొంగునాడులో వచ్చేటట్టు కనపడుతుంది, దక్షిణ తమిళనాడులో వచ్చేటట్టు కనపడుతుంది. జనం నాడి నిజంగా, ఎందుకంటే ఈ సెఫాలజిస్టులు కూడా పసికట్టలేరు, రోజు రోజుకి మారుతూ ఉంది. ఉదాహరణ కరూరులో అసలు బీజేపీ పోటీలో లేదనుకున్నారు ముందు, పోటీ డిఎంకే జ్యోతిమణి అన్నా డిఎంకే క్యాండిడేట్కి మధ్య అనుకున్నారు. ఇవాళ అక్కడ బీజేపీ క్యాండిడేట్ గట్టి పోటీ ఇస్తున్నాడు, అన్నా డిఎంకే థర్డ్ ప్లేస్కి వెళ్ళిందని చెప్పి చెప్తా ఉన్నారు. సో కాబట్టి ప్రచార ఉధృత ముందుకెళ్లే కొద్దీ కూడా సమీకరణలు మారిపోతున్నాయి. చెన్నై సెంట్రల్ ఎవరూ ఊహించలే అసలు ఈ వినోద్ పి సెల్వం దయానిధి మారనకు ముచ్చెమటలు పట్టిస్తాడని ఎవరు ఊహించలే, మరి ఇవాళ జరుగుతూ ఉంది. సో కాబట్టి గాలి వీట మొదలుపెట్టిన తర్వాత ఎలా ఉంటుంది అనేది ఎవరూ చెప్పలేం. సో కాబట్టి మనం ఒకటి స్పష్టమైందంటే నేను చెప్పిన మూడు ప్రాంతాల్లో పోటీ ఈసారి డిఎంకే వర్సెస్ బీజేపీగా మారబోతుంది, ఇది ఖాయం. అంటే దీని అర్థం ఏంటంటే మోడీ ప్రభావం, సానుకూల ప్రభంజనం, అన్నామలై సునామీ అన్నీ తోడే ఈసారి బీజేపీ మూడో శక్తిగా తమిళనాట రాజకీయాల్లో నిలదొక్కుంది, ఇది ఖాయం. చూద్దాం ఏం జరగబోతుందో. ఇది ఈనాటి ram talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.